ఇష్టం కానిది. అందుకే జ్ఞానినని ఎవరు కూడా చెప్పుకోకూడదు. ఆ విషయాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే యెషయా గ్రంథము ఐదవ అధ్యాయము, యెషయా గ్రంథం ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నుంచి చదువుకుందామండి కొన్ని విషయాలు. తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులనియు తలంచుకున్న వారికి శ్రమ అన్నాడు. చూడండి, జ్ఞానులమనియు బుద్ధిమంతులమనియు, నేను జ్ఞానిని జ్ఞానిని అనుకొని నాకు నేనే చెప్పుకుంటే ఏమవుతుందంటే ఇతరులకు అసహ్యమైపోతుంది. నా అంతటి బుద్ధిమంతుడు ఎవరూ లేరని నేను అన్నాను అనుకో, ఎదుటి వాళ్ళు ఏమంటారు? నీ అంత బుద్ధిమంతుడు ఎవరు లేరులే, మాకు కూడా తెలిసే అనేటట్లుగా మాట్లాడతారు. నేను జ్ఞానివంతుణ్ణి అన్నాను అనుకో, నీకు తెలిసిన జ్ఞానం ఎవరికి తెలియదులే, మాకు తెలుసులే అన్నారనుకోండి, ఆ మాటకు అర్థమేమి? నేను జ్ఞానవంతుణ్ణి కాదని, నేను బుద్ధిమంతుని కాదని ఎదుటి వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్పినట్టుగా కనబడుతుంది. ఎదుటి వాళ్ళు మనతో ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా చెప్పలేరు. ఎందుకంటే మనమంతా కూడా రాసుకుంటున్నాం ఆ మాటను. జ్ఞానవంతుని నేను, నేను బుద్ధిమంతుణ్ణి, అందరూ కూడా బుద్ధిమంతుల్లాగే కనబడతారు. వాడి బుద్ధి ఎలా ఉంది అని ఎదుటి వాళ్ళని అడిగామనుకోండి, వాడి జ్ఞానం ఎలా ఉందంటే వాడి జ్ఞానము వాడి తలలో ఉన్నది జ్ఞానం కాదు, బంకమట్టి ఉంది అని చెప్పేస్తారు. వాడు బుద్ధిమంతుడు, బుద్ధిమంతుడుగా ఉన్నాడా అని ఒకవేళ అడిగితే వాడి బుద్ధినే కానీ మనం అనుసరించామనుకోండి, మన కుటుంబాలే పాడైపోతాయని ఇమ్మీడియట్లీగా చెప్పేస్తారు. అయితే ప్రియమైన వర్లరా, దేవుని వాక్యం ఏమని చెబుతుంది? చదవండి అమ్మ మాట.
జ్ఞానులని
తమ దృష్టికి తాము జ్ఞానులమనియు
తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులని
తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులమనియు తలంచుకొను వారికి శ్రమ.
తలంచుకుని వారికి శ్రమ.
ఎప్పుడూ కూడా దానిని ఆశించకండి అంటున్నాడు. అది ఆశించావనుకో శ్రమ పడతావు నువ్వు. అలా అనుకున్న వారందరికీ కూడా ఏం జరుగుతుందంట? శ్రమ జరుగుతుంది అన్నాడు. జ్ఞానవంతుని అనుకుంటే శ్రమ జరుగుతుందే? జ్ఞానవంతుడు అంటే ఎలా ఉండాలి తెలుసా? జ్ఞానవంతుడు అంటే ఎలా ఉండాలంటే అందరికంటే జ్ఞానం కలిగిన వాడిగా ఉండాలి.
అలా కాకోకున్నట్టుగా మనకంటే హెచ్చుగా ఇంకా ఇతరులు ఉండొచ్చు. లోక సంబంధంగా ఆలోచన చేసిన, దైవికంగా ఆలోచన చేసిన కొన్ని విషయాలు చాలామంది కొద్దిపాటిగా వాక్యం చెప్పేసరికి మేము జ్ఞానులము, నాకే తెలుసు అనేటట్లుగా చాలామంది చెప్పుకుంటారు. కానీ ప్రేమైన వాళ్ళరా, డెబ్బై ఐదు సంవత్సరాలు మీద పడినప్పటికీ కూడా జయశాలి పీడి సుందరరావు గారు, ఆత్మీయ తండ్రి గారు, ఇప్పటికీ కూడా బైబిల్లో నేను విద్యార్థిని అంటున్నాడు. ఏమంటున్నాడు? విద్యార్థిని బైబిల్ ముందు నేను, ఇంకా నాకేమి కూడా తెలియదు, నే బైబిల్ ద్వారా నేర్చుకోవాల్సిన సంగతులు ఎన్నో ఉన్నాయి. పౌలు గారి యొక్క పత్రికల్లోనే మహాజ్ఞానం దాగుంది. వాటిని అభ్యాసం చేస్తే నూతనంగా కొత్త కొత్త మాటలు నాకు బయటకు వస్తున్నాయి, నాకు ఇవి కని కనబడుతున్నాయి అన్నట్లుగా ఆయన చెబుతున్నాడు. కొద్దిపాటిగా వాక్యం చెప్పేసరికి తమ తామే ఫీల్ అయిపోతుంటారు. కొద్దిపాటిగా దేవుని వాక్యాన్ని చదివేసరికి వారిని వారే గొప్పగా చేసుకుంటున్నారు. మేమే బుద్ధిమంతులము, మేమే జ్ఞానవంతులము అనేటట్లుగా చాలా మంది కూడా ఆలోచన చేసుకో. బుద్ధిమంతుడు జ్ఞానవంతుడు ఎలా ఉంటాడంటే పెద్దలను వ్యతిరేకించేటట్లుగా ఉండడు, ఎదుటి వారిని అగౌరవపరిచేటట్టుగా ఉండు, బుద్ధిహీనముగా ప్రవర్తించుడు. అందరికీ కూడా అంటే దేవుని దయను మనుషుల దయను సంపాదించుకునే వ్యక్తిగా కనబడతాడు. ఆయనే జ్ఞానవంతుడు. అలాంటి వ్యక్తి ఎవరికితో కూడా చెప్పుకోడు. ఈరోజు నాలుగు మాటలు బైబిల్లో నేర్చుకునేసరికి చాలా మంది కూడా మేము జ్ఞానవంతులమని ఉప్పొంగిపోతుంటారు. అలాంటి వారు పడిపోవటానికే. అందుకే దేవుని యొక్క మాటలను ప్రతిరోజు కూడా మనము ఆలోచన చేయాలి. ప్రతి విషయాన్ని కూడా మనము తెలుసుకుంటూ ముందుకు సాగాలి. ఎందుకంటే దేవుని వాక్యము మనల్ని అందరినీ కూడా మేలుకొలుపుతుంది. దేవుని సత్యమైన మాటలు మనల్ని హెచ్చరింప చేస్తాయి. నేను బుద్ధిమంతుణ్ణి అని నేను చెప్పుకోకూడదు, నేను జ్ఞానవంతుణ్ణి అని నేను చెప్పుకోరాదు అనేటట్లుగా, అలా చెప్పుకుంటే శ్రమలు కలుగుతాయి అని వాక్యం చెబుతుంది. కాబట్టి జ్ఞానవంతుడు అంటే ఎలా ఉండాలంటే, మార్గం అంటే సత్య మార్గము తెలియని వారికి సత్య మార్గాన్ని బోధించే వ్యక్తిగా ఉండాలి. బోధించే వ్యక్తిగా ఉండాలే కానీ గర్వించే వ్యక్తిగా కనబడకూడదు.
బుద్ధిమంతుడు అంటే ఎలా ఉండాలంటే అతనును చూసి ఇతరులు నేర్చుకొని అతను నడుస్తున్న ఆ బుద్ధి జ్ఞానముల యొక్క బాటలో ఇతరులు కూడా నడుచుకునే ఆలోచన చేయాలి. అలా కాకున్నట్టుగా చాలామంది మేం జ్ఞానవంతులమండి, మేం బుద్ధిమంతులమండి అంటారే కానీ వాళ్ళ నడిచేదంతా కూడా పనికిరాని బాటల్లో నడుస్తుంటారు. దేవునికి ఇష్టమైన బాటను ఎన్నుకోరు. ఒక అరగంట లేకపోతే ఒక గంట సేపు నేను ప్రసంగం చేసేస్తానంటే అతని యొక్క లెవెల్లే వేరుగా ఉంటుంది. లోక సంబంధమైన ఆలోచనలకు కాస్తంత దూరంగా ఉన్నాడు అనుకోండి, నా ఎంత బుద్ధిమంతుడు ఇంకెవరు లేరు అనుకుంటారు. అలా అనుకోవటం వలన జరిగే పరిణామము శ్రమలు, శ్రమ అన్నాడు. చదవండి, తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులనియు తలంచుకొను వారికి శ్రమ. తమ ఎన్నికలు అంటే వాళ్ళే ఎన్నిక చేసుకుంటారట. నా ఎంత బుద్ధిమంతుడు ఉన్నాడా? నా ఎంత జ్ఞానవంతుడు ఉన్నాడా? బుద్ధిమంతుడు జ్ఞానవంతుడు ఏం చేస్తాడంటే ఇతరులతోన ఎలా మలసు మలుసుకొని బ్రతుకుతాడంటే తన ఆలోచన అంతా కూడా తీసివేసుకుంటాడు. ఇతరులకు నచ్చినట్టుగా ఉంటాడు. నచ్చినట్టుగా అంటే లోక సంబంధంగా కాదు, నచ్చినట్టుగా అంటే దైవికమైన ఆలోచనల చేత అతను ఖచ్చితంగా కొనసాగుతాడు. లోకంలో తినేవాళ్ళు, త్రాగేవాళ్ళు, పనికిరాని ఆలోచనలు చేసేవాళ్ళు ఎందరు ఉన్నప్పటికీ కూడా అందరిలో కలిసిపోతాడు. కానీ అతను మాత్రం బుద్ధిమంతునిగానే ఉండిపోతాడు. ఎంతమంది పనికిరాని వారందరూ కూడా అతనితో స్నేహం చేయటానికి వచ్చినప్పటికీ కూడా ఆ పనికిరాని వారందరూ కూడా ఈయన స్నేహంలోకి వచ్చిన తర్వాత వారి యొక్క పనికిరాని ఆలోచన అంతా కూడా తీసివేసుకునేటట్లుగా ఇతను ఉంటాడే కానీ ఒకరిని కించపరిచేటట్టుగా, ఒకరిని బాధపరిచేటట్లుగా మాత్రము ఉండడు. అందుకే జ్ఞాననని ఎవరూ కూడా చెప్పుకోకూడదు, గర్విష్ఠులుగా బ్రతకరాదు, ఉండకూడదు. అదే విషయాన్ని చూడండి, సామెతల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము, సామెతల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం చూడండి. తన దృష్టికి జ్ఞానం అనుకొనిన వానిని చూచితివా, వానిని గుణపరుచుట కంటే మూర్ఖుని గుణపరచుట సులువు అన్నాడు.
వానిని గుణపరచు గుణపరచు.
తన దృష్టికి తాను జ్ఞానిని అనుకొనిన వాడిని చూసితరా, వాడు ఎవరు చెప్పినా కూడా నాకు తెలుసా నీకు తెలుసురా అంటాడు. ఏమైనా మాట్లాడితే నాకు తెలిసినది వాడికి తెలియదని ముఖం ముందే అనేస్తాడు. అంటే వీడికి ఏమీ కూడా తెలియదు. అలాంటి వాడిని గుణపరచుట కంటే మూర్ఖుణ్ణి గుణపరచుట సులువు అన్నాడు.
మూర్ఖుడైన వాడు ఉంటాడే, అలాంటి వాడిని గుణపరచుట చాలా సులువంట. పదకొండవ వచనంలో అంటాడు చూడండి, తన ముడతను మూఢతను మరల కనపరుచుచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు అన్నాడు. మూడుడు మూడు నన్ను గుణపరచవచ్చు, మూర్ఖున్నైనా గుణపరచవచ్చు. జ్ఞానినని వాడు చెప్పుకుంటాడే, అలాంటి వాడిని గుణపరచుట చాలా కష్టము అన్నాడు. వాణ్ణి గుణపరిచేదానికంటే మూర్ఖులైన ఒక పది మందిని ఎన్నుకొని వాళ్ళను గుణపరచుట శ్రేష్టము అన్నాడు. చాలామంది చాలా రకాలుగా లోకంలో వ్యవహరిస్తున్నారు. లోకంలో వ్యవహరిస్తున్న వారికంటే మరలా డేంజర్గా ఎవరున్నారంటే వాక్యం చదువుతున్న వాళ్ళు, వాక్యం చెబుతున్న వాళ్ళే మూర్ఖంగా వ్యవహరిస్తున్నారు. అలాంటి ఆలోచనలు ఉండకూడదు, అలాంటి ఆలోచనలు మీకు సరైనవి కాదు అని దేవుని వాక్యం ఆనాటి నుంచి మొదలుకొని ఈనాటికి చెప్పినప్పటికీ కూడా పెద్దలంటే గౌరవం లేకోకున్నట్టుగా వినే విధేయతతో దేవుని ఎదుట మసలుకొని బ్రతకవలసిన బైబిల్ బోధించే వారు చాలా మంది కూడా ఏమైపోతున్నారంటే గర్విష్ఠులుగా మారిపోతున్నారు. నాకంటూ ఇంకెవడికి తెలియదు, నేనే జ్ఞానుణ్ణి, నా ఎంత బుద్ధిమంతుడు ఎవడైనా ఉన్నాడా అనేటట్లుగా అమాయకుల ఎదుట రంకెలు వేస్తున్నది ఎవరు అంటే బైబిల్ చదువుతున్న వాళ్ళు, బైబిల్ చెబుతున్న వాళ్ళే. ఎంత జ్ఞానాన్ని తెలుసుకుంటున్న మనము మనల్ని మనం ఎందుకు అణుచుకోలేకపోతున్నాము, మనల్ని మనమే ఎందుకు సరి చేసుకోలేకపోతున్నామంటే ఇదొక దురాలోచనలోకి అపవాది మనల్ని నెట్టేసిందని మనం అందరం కూడా ముందుగా ఆలోచించాలి. అందుకేనండి ఎవ్వరూ కూడా మేము జ్ఞానులము కదా అనే ఆలోచన చేయకూడదు. ఎవరు కూడా మేము బుద్ధిమంతులమనే ఆలోచన చేయకూడదు. నేను జ్ఞానుని అని నేను చెప్పుకుంటే కాదు, ఎదుటి వాళ్ళు చెప్పాలి. నిజంగా అండి ఆయన జ్ఞానవంతుడండి, ఏదైనా అడగండి బైబిల్లో అంత మంచిగా అంత చక్కగా సమాధానం చెప్పేస్తాడండి. అతనుకున్న బైబిల్లో జ్ఞానం ఎవరికి కూడా లేదు అని ఎదుటి వాళ్ళు చెప్పాలే కానీ నేనే అని చెప్పుకుంటే ఏమవుతుందంటే ప్రేమను వార్లరా, వానంత కఠినుడు ఇంకొకరు ఉండరు.
నేనే బుద్ధిమంతుడు, నేను బుద్ధిమంతురాలు. నిజంగా అంటే చూడండి, మనకు మనమే బుద్ధిమంతులు అనుకుంటుంటాము, కానీ మన ఆలోచన, మన దురాలోచన, మన మనస్తత్వాన్ని అంతటిని కూడా దేవుడు అప్పుడప్పుడు ఆలోచన చేస్తూనే ఉంటాడు. మనమేమనుకుంటున్నాము? నేనే బుద్ధిమంతుణ్ణి, నేనే జ్ఞానవంతుణ్ణి, నాకు తెలిసినట్టు ఎవరికి తెలియదు అన్నట్లుగా చాలామంది వాళ్ళలో ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది. అది ఎప్పటికీ కూడా ఖచ్చితం కాదు, అది ఎప్పటికీ కూడా నీకు వాస్తవికమైనది కాదు. నువ్వు జ్ఞానవంతుడని నీవు అనిపించుకోవాలంటే ఏం చేయాలంటే ఎదుటి వాళ్ళు ఆ సర్టిఫికేట్ నీకు ఇవ్వాలి, ఎదుటి వాళ్ళు నిన్ను మెచ్చుకోవాలి. తెలిసిన వారికి చెప్తే అది జ్ఞానం కాదు. తెలియలేని విషయాలన్నీ కూడా, అంటే దైవికమైన విషయాలైతేనేమి, ఒక మనిషి నీతి మార్గంలో నడవటానికి సహాయపడే విషయాలైతేనేమి, అలాంటి వాటికి మంచి సమాధానం ఇస్తున్న వారు ఎవరైనా ఉన్నారు అంటే ప్రేమ వారలారా, అలాంటి వారు బైబిల్లో మాత్రమే కనబడతారు. బైబిల్లో మాత్రమే కనబడతారు, దేవుని జ్ఞాన గ్రంథంలో మాత్రమే కనబడతారు. అట్టివారు తగ్గించుకున్నారు అందరూ కూడా, దేవునికి లోబడి బ్రతికారు, పెద్దలంటే గౌరవించారు, సంఘం అంటే వినయ విధేయతతో కొనసాగించారు. ఈ ఈ కాలంలో, ఈ తరంలో మనం అందరము కూడా ప్రేమైన వారలారా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఆలోచన చేస్తే ఎలా ఉందంటే, నిజంగా అంటే లేటెస్ట్ లేటెస్ట్ వాక్యాలకు గురైపోయిన వాళ్ళు సంఘాల్లో ఎంతోమంది ఉన్నారు. నాలాంటి వాళ్ళు చెప్తే వాక్యం వినరు. ఎవరు చెప్పాలి? హై స్పీకర్ రావాలి. ఎవరు? చాలా పెద్దవాళ్ళు. అలాంటి వాళ్ళు చెబితేనే వినే మూర్ఖులు ఉంటారు కొంతమంది. నాలాంటి వాళ్ళు చెప్తే ఏమంటారంటే, ఇతనదే ఇతను విన్న వాక్యమేలేండి అని అట్లుగా అంటారు. ప్రేమైన దేవుని వర్లారా, అలాంటి ఆలోచన కాకున్నట్టుగా మంచిగా దేవుని యొక్క మాట ఎవరు చెప్పినా కూడా అది సత్యమైతే స్వీకరించే ఆలోచన నీలో ఉండాలి. వాళ్ళని అవమానించే విధంగా నువ్వు ఉండకూడదు. అలా ఉన్నారనుకోండి, వాళ్ళంతా పనికిరాని వారు ఇంకెవ్వరూ కూడా ఉండరు. అందుకే సత్యమైన దాన్ని ఆలోచించుడి. దృష్టికి జ్ఞానం అనుకునే వానిని చూచితివా? ఎవరైతే మాట అనుకుంటారో అలాంటి వాళ్ళని మీరు ఎప్పుడైనా చూశారా? చూచితివా అని అడుగుతున్నారంటే అడుగుతున్నారంటే వాక్యము, అలాంటి వాడిని చూచితివా? కిందకంటున్నాడు, వానిని గుణపరచుట కంటే మూర్ఖుణ్ణి గుణపరచుట సులువు అన్నాడు చూడండి. అలా చెప్పుకునే వాణ్ణి గుణపరిచేదానికంటే మూర్ఖుడైన వాడు. అప్పుడప్పుడు అంటుంటాము, వానికి ఎందుకు చెప్తారా మూర్ఖుడు, వానికి చెప్పకూడదు అంటుంటాము. వాన్నైనా గుణపరచవచ్చేమో కానీ నేను జ్ఞానినని చెప్పుకునే వాడిని మాత్రము గుణపరచుట ఎవ్వరి వలన కూడా కాదు అంటున్నాడు. అందుకే జ్ఞానం నేను, బుద్ధిమంతుని నేను అనేటట్లుగా మనక మనమే ఏదో గొప్పలు చెప్పుకొని వెళ్ళకూడదు. ఎంతమంది కాదన్నప్పటికీ కూడా మొండి వైఖరితో బ్రతుకుతున్న వాళ్ళు ఎంతమంది లేరు చెప్పండి? వాక్యం చెప్పేవాళ్ళలోనే, మన సంఘాల్లోనే పెద్దలంటే గౌరవం లేకోకున్నట్టుగా, వినే విధేయత లేకోకున్నట్టుగా బ్రతుకుతున్న వాళ్ళు వాక్యం చెప్పుకుంటూ, వాక్యాలు చదువుకుంటూ మేము ఏదో పెద్దగా దేవునికి లోబడి బ్రతుకుతున్నాం అనేటట్లుగా ఫీల్ అవుతున్న వాళ్ళు ఎంతమంది లేరు చెప్పండి? అలాంటి వాడిని గుణపరచుట కంటే మూర్ఖుణ్ణి గుణపరచుట సులువు అన్నాడు.